నమస్తే వెల్కమ్ టు ఆర్టీవీ నేను మురళీకృష్ణ కోనసీమ అంటే గుర్తుకొచ్చే ఈ పచ్చటి పంట పొలాలు కొబ్బరి తోటలే కాదండి రకరకాలైన నోరు నుంచే వంటలు కూడా గుర్తుకొస్తాయి కోనసీమ రుచులు స్టైలే వేరేగా ఉంటుంది అలాగే కోనసీమ హోటల్స్కి వెళ్తే ఒక్కో హోటల్లో ఒక్కో ప్రత్యేకత కనపడుతుంది మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులు రావులపాడు హైవే పక్కన ఉన్న భాస్కర రెస్టారెంట్ దగ్గర ఉన్నామండి ఈ భాస్కర రెస్టారెంట్ వెజ్ ఐటెంలో కానీ నాన్ వెజ్ లో కానీ చాలా క్లాస్గా ఉంటాయండి ఇక్కడ ఫుడ్ ఆ ఫుడ్లో వీళ్ళకి కొట్టేవాళ్ళే లేరని కంటాపదంగా చెప్పొచ్చు ఈరోజు మనం లోపలికి వెళ్ళి నాన్ వెజ్ ఐటెం వచ్చేటోడికి వాస్టర్ చికెన్ అదే వెజ్ ఐటెం వచ్చేటప్పటికి పునాన్ పన్నీరు ఈ రెండు ఐటమ్స్ ఎలా తయారు చేస్తారనే విధానం మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి ఇప్పుడు మనం భాస్కర రెస్టారెంట్ కిచెన్ లో ఉన్నామండి ఈ రోజు మనం రెండు రకాల ఐటమ్స్ అంటే ఒక వెజ్ ఐటమ్ ఒక నాన్ వెజ్ ఐటెం వెజ్ ఐటెం వచ్చిన పన్నీర్ నాన్ వెజ్ ఐటమ్ వచ్చేటప్పటికి వాస్టర్ చికెన్ ఈ రెండు ఐటమ్స్ ఎలా తయారు చేస్తారు తయారు చేసే విధానం ఏంటనేది ఇక్కడ మాస్టర్ అడిగి తెలుసుకుందాం రండి ఈయన మనకి చాలా ఐటమ్స్ తెచ్చుకుంటున్నారు ఆల్రెడీ రెండు చూపించారు మనకి ఇప్పుడు మూడోది వాస్టర్ చికెన్ ఇక్కడ ఈ చాలా ఫేమస్ ఇది ఎలా తయారు ఆయన చెప్పండి ఇది అయితే సార్ మీకు చికెన్ బ్రెస్ట్ పీస్ ఉంది కదండి ఆ బ్రెస్ట్ పీస్ తీసుకున్న తర్వాత దానికి అలా క్యూ క్యూ కటింగ్ పొడి పొడిగా తీసుకో కటింగ్ చేసుకోవాలండి మనం ఈ కటింగ్ చేసుకున్నాను తర్వాత మనం దీనికి మ్యాగ్నేషన్ చేసుకోవాలండి ఫస్ట్ టేస్ట్ ప్రకారం సాల్ట్ జాత ప్రకారం ఫస్ట్ సాల్టే కలుపుతారు తర్వాత క్రాస్ పేపర్ అండి క్రాస్ పేపర్ మాత్రం చైనీస్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్ చైనీస్ ఫుడ్ క్రాస్ పేపర్ అంతా కంపల్సరీగా ప్రతి ఫోటో కంపల్సరీగా వేయాలండి తర్వాత మనం ఎగ్స్ ఉంది కదండి ఎగ్స్ వైట్ యోక్ అది వేయాలండి వేయాలి అందులో నెక్స్ట్ మనం దీంట్లో చిల్లీ పేస్ట్ ఉంది కదండి రెడ్ చిల్లీ పేస్ట్ అది వేసుకోవాలండి చిల్లీ పేస్ట్ వేస్తున్నారండి అప్పుడు మనం మ్యాగ్నస్ చేసుకోవాలా మన ఫోటో కలర్ టెస్టింగ్ సాల్ ఉంటుందండి మనం చేసే ఫోటో వాస్టర్ చికెన్ ఎలా తయారు చేస్తున్నా చూస్తాం మనం చెప్పు ప్రతిదీ కూడా చాలా ఈజీగా చేసేస్తున్నాడు అంటే ఎంత ఎక్స్పర్ట్ అయితే గానీ ఇంత ఈజీగా చేయలేరు దాని ప్రతి ఐటమ్ కూడా చాలా ఈజీగా చేసి చూపిస్తున్నారు చూడొచ్చు మనం తర్వాత మన దాంట్లో కన్ఫ్లోర్స్ ఫ్లోర్ మైదా లైట్ గా మైదా అయిపోయిందండి మనం దేంట్లో ఆయిల్ ఫ్రై చేసుకోవాలి ఫైవ్ మినిట్స్ అలా మ్యాగ్నేషియన్తో వదిలేయాలండి మ్యాగ్నేషియన్ అయిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ రోజు లేపొచ్చు ఫ్రై చేసుకోవచ్చు ఇది చూడవచ్చు ఇలా తయారైన తర్వాత దీన్ని ఐదు నిమిషాలు ఇలాగే ఉంచి ఆ తర్వాత నూనెలో వేసి వేపాలి అది చెప్పింది అదే మన ఇప్పుడు మనం మ్యాగ్నేషియన్ అయిపోయింది కదండి ఐదు నిమిషాల తర్వాత ఇది మనం ఆయిల్ రోడ్ ఫ్రై చేస్తాం మనం ఇది ఫ్రై చేసినప్పుడు అండి సరే మాత్రం గోల్డెన్ కలర్ రావాలండి అలా కలర్ వస్తే మాత్రం చాలా బాగా కనపడుతుందండి తయారు చేసేటప్పుడు అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపాలంటే గోల్డెన్ కలర్ వస్తే లుక్ బాగుంటుంది రుచి కూడా చాలా బాగుంటుంది అని చెప్తున్నారు వాస్టర్ చికెన్ ఫ్రై అయిన తర్వాత ప్రాసెస్ ఏంటన్నది ఇప్పుడు చూద్దాం రెండు ఎప్పుడు మనం చేస్తున్నాం సార్ వాస్టర్ చికెన్ ఫస్ట్ ఆలివ్ ఆయిల్ వేసుకోవాలండి ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి ప్రతి వంటలోనే వెళ్ళాము ఆలివ్ ఆయిల్ వాడుతున్నారు తర్వాత మనం కర్లిక్ గార్లిక్ జింజర్ జింజర్ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత గార్లిక్ బాగా ఫ్రై చేయాలి అంటే గోల్డ్ కలర్తో

చికెన్ రెడీ అయిపోయిందండి ప్రిపరేషన్ చేస్తారు బేట్ చేసి అన్ని ఐటమ్స్ కూడా చాలా స్పైసీ స్పైసీగా చేస్తున్నారు అంటే కాన్సీమ్ అంటేనే కొంచెం స్పైసీ స్పైసీగా ఉండాలి స్పైసీ స్పైసీగా ఉంటేనే కస్టమర్లు అందరూ చాలా ఇష్టపడతారు ప్రతి ఐటమ్ కూడా చాలా స్పైసీగా రుచిగా ఉంది ఇక్కడ ఇప్పుడు మనం దీనికి క్యారబీన్ చేసుకోవాలండి ప్రతి దానికే మనం చైనీస్ సలాడ్ వస్తుంది నెక్స్ట్ ప్రతి స్టార్టర్ కండి ఫ్లవర్స్ కూడా వస్తుందండి పోస్టర్ చికెన్ అయితే రెడీ అండి ఇప్పుడు ఒక వెజ్ ఐటెం ఎలా చేస్తా చూద్దాం ఇప్పుడు పన్నీర్ మీరు అలా క్యూ కటింగ్ చేసుకోవాలండి క్యూ కటింగ్ చేస్తే మనం దానికి మ్యాగినేట్ చేసుకోవాలండి మనం టేస్ట్ ప్రకారం సాల్ట్ అండి మామూలుగా టేస్ట్ ప్రకారం కలుపుతారు దాంట్లో మీకు క్రాస్ పేపర్ అండి ఏంటది క్రాస్ పేపర్ దీంట్లో మనం ఏ అంటే అవును వెజ్ లో మసాలాలు ఎక్కువ చెప్పేది అండి తక్కువ కలుపుతానని చెప్పి ఇది డార్క్ సోయా అండి సోయా డార్క్ సోయా డార్క్ సోయా డార్క్ సోయా కలుపుతారు అందులో తర్వాత మనం లైట్గా నీళ్ళు తీసుకోవాలండి నీళ్ళు తీసుకున్న తర్వాత దీంట్లో మీకు ఫ్లోర్ ఇది డ్రై కోటింగ్ వేసుకోవాలండి ఇదిగా మైదా వేస్తారు టేస్ట్ మాత్రం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది అండి చాలా బాగుంటుంది అని చెప్తున్నారు తయారయ్యం టేస్ట్ టేస్ట్ చూసి మనం మనం చేసేది అప్పుడు ఉన్నాంగ్ పన్నీర్ అండి ఫస్ట్ ఆలివ్ ఆయిల్ మునాన్ పన్నీర్ ఎలా తయారు చేయాలి అప్పుడు ఎప్పుడు ఫస్ట్ గార్లిక్ సంబంధించిన మసాలాలు అన్ని జింజర్ బాగా ఫ్రై అయిన తర్వాత స్లో ఫ్లేమ్ తో చేసుకోవాలండి లైట్ బటర్ అండి గ్రీన్ చిల్లీ సాస్ వేయాలి అన్న గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత చిల్లీ పేస్ట్ చిల్లీ సాస్ చిల్లీ సాస్ రెడ్ చిల్లీ సాస్ ఎయిట్ టు నైన్ స్టాక్ వాటర్ సాల్ట్ అండి కాస్ కరిగిన పునార్ పన్నీరు ఆ సాస్ని బాగా ఫ్రై చేసి చూడొచ్చు మనం సాస్ మంది రెడీ మసాలా అనేసి సాస్ రెడీ చేశారు అప్పుడు పన్నీర్ పన్నీర్ ఉందా వేపిన పన్నీర్ అందులో కలిపి చేస్తారు పైన కొత్తిమీర అది హునాన్ పనీర్ అయితే మనకి హునాన్ పనీర్ అయితే ప్యూర్ వెజ్ రెడీ అయిపోయిందండి హునాన్ పన్నీర్ రెడీ అయిపోయింది సెర్వ్ చేస్తున్నా ఎప్పుడు మనం దీనికే క్యారీ చేస్తున్నాం గన్నిస్ చేస్తున్నా అండి అంటే అందంగా చేయడం ప్రతిదీ కూడా అందంగా డెకరేట్ చేయడంలో కూడా నేర్పడతాను ఇక్కడ చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు మనకి రన్నింగ్లో కూడా పది టేబుల్కే టై గర్నిషింగ్ లేకుండా ఫుడ్ పంపుతాండి పతి స్టార్టర్కి పది టేబుల్కే మనం డిఫరెంట్ డిఫరెంట్గా గర్నిషింగ్ చేసి క్యాండిల్ పెట్టేసి బ్లాక్ పంపిస్తానండి ఉనాన్ పన్నీర్ అయితే రెడీ అండి ఉన్నాన్ పన్నీరు రెడీ అయిపోయింది దీన్ని కూడా మనం ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందనేది చెప్తా ఒక రెస్టారెంట్కి పేరు వచ్చిందంటే మనకు మనం బాగుంటుందని చెప్పుకోవటం కాదు ఆ హోటల్లోకి వచ్చి తినేవాళ్ళు ఇది చాలా బాగుందంటే హోటల్కి అలా చాలా మంచి పేరు వస్తుంది ఈ హోటల్కి అలాగే వచ్చింది పేరు వంటలు బాగుంటాయి కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా దూర సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మన లంచ్ చేయటం కానీ మామూలుగా వచ్చి తినటం కానీ చేస్తూ ఉంటారు ఇక్కడ మనం ఒకళ్ళని అడిగి ఈ హోటల్లో రుచికరంగా ఉన్నాయా లేవనే విషయాలు కూడా ఒక అధ్యయనంతో వస్తున్నారు ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎక్కడి నుంచి వచ్చారండి మీరు వెలిసేరు నుంచి అండి నుంచి నుంచా అయ్యో రెస్టారెంట్ లో తిందామని వచ్చారు లేకపోతే ఏదైనా పని మీద వెళ్తే ఇక్కడ ఆగారా మీరు బయటకు ఊరికి వెళ్తున్నామండి ఎలా ఉంది ఈ రెస్టారెంట్ లో మీరు రెగ్యులర్ గా వస్తారా అప్పుడప్పుడు ఎలా ఉంటుంది ఇక్కడ ఫుడ్ బాగుండడం వల్ల రిపీటెడ్ గా వస్తున్నాం బాగుంటుంది మీకు నచ్చుతుంది ఇక్కడ మీకు నచ్చే ఐటమ్స్ ఏముంటాయండి ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని చాలా బాగుంటాయని చెప్తున్నారు దానివల్ల మళ్ళీ మళ్ళీ వస్తారని చెప్తున్నారు ప్రతి హోటల్కి రివ్యూలకి రావాలంటే ఇని వాళ్ళు సాటిస్ఫై అవుతే హోటల్లో చాలా ఆనందపడతారు అంతేకాకుండా వెళ్ళి వచ్చి కస్టమర్లు కూడా బాగా పెరుగుతారు ఈయన చూడొచ్చు మనం చెప్తున్నారు ఆయన ఇక్కడ ఐటమ్స్ చాలా బాగుంటాయి కాబట్టి మేము మళ్ళీ మళ్ళీ వస్తున్నాం అని చెప్తున్నారు సో చైనీస్కి సంబంధించిన ఐటమ్ ఇది కోస్టర్ చికెన్ ఇది పన్నీర్ ఇవి వన్ బై వన్ తినేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాను రాస్టర్ చికెన్ అండి ఇది చూసారా పీస్ వెరైటీగా కూడా ఉంది ఫిష్ లాగా ఉంది ఫిష్గా చికెన్ బోన్లెస్ రాస్టర్ చికెన్ ఇది కూడా చైనీస్ స్టార్టర్ ఇది ఇది కూడా ఎలా ఉందో చూసాం చాలా కరెక్ట్గా అద్భుతంగా అయితే ఉంటాయి నాన్ వెజ్ ఏమో అయిపోయిందండి వెజ్ స్టార్టర్లోకి వద్దాం ఇది ఉనాన్ పన్నీర్ అండి చైనీస్ ఐటెమ్ ఎప్పుడు తినలేదు వద్దాం అసలు అలా ఉంది ఉనాన్ పన్నీర్ అనేది ఇది వెజ్ ఐటమ్ అంటారు అది టేస్ట్ ఈజ్ నాన్ వెజ్ టేస్ట్ తీసుకుంటుంది దాన్ని కూడా అలా తయారు చేయటం చాలా ఎక్స్పర్ట్ అయి ఉండాలి వెజిటేరియన్ ఫుడ్ నాన్ వెజ్ ఫుడ్ టేస్ట్లో చూసి రావడానికి చాలా ఎక్స్పర్ట్ అయి ఉండాలి అంత రుచిగా ఉంది నాన్ వెజ్ తినడం కన్నా కూడా ఈ వెజ్ ఐటమ్ చాలా రుచిగా ఉంది పని పీస్ పీస్ పీస్కి కూడా చాలా బాగుందని చెప్పడం నాకు ప్రతి పీస్కి చాలా బాగుంటుంది అంటే వరట పెంచి చెప్పాలి ఏదైనా బాగుంది ఇంకా బాగుంది ఇంకా బాగుంది వీటిని వర్ణించడాక రుచి వర్ణించడాక వరట సరిపోవట్లేదు భాస్కర రెస్టారెంట్ వాళ్ళు మాత్రం ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ అనే దానికి నేను ఇప్పుడు ఈ స్వల్పంగా చేసిన మూడు ఐటమ్స్ ఎంత అద్భుతంగా తయారు చేశారంటే మిగిలిన ఐటమ్స్ ఎంత రుచికరంగా తయారు చేస్తారు మీరు కూడా ఎప్పుడైనా ఇలా రావులపొలం మీద హైవే కింద వెళ్తే హైవే పక్కన ఉంటుంది రావులపాడు హైవే పక్కనే ఈ భాస్కర రెస్టారెంట్ అండి చుట్టుపక్కల చుట్టుపక్కల అడిగినా చెప్తారు మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ హోటల్లోకి వచ్చి రుచులన్నీ చూసి ఆ ఫుడ్ తింటా ఎంజాయ్మెంట్ అనేది ఏంటనేది మనం ఈ హోటల్లో ఫుడ్ తింటేనే అందరికీ తెలుస్తుందని నా అభిప్రాయం చూశారు కదండి ఈరోజు మనం రెస్టారెంట్ రెస్టారెంట్లో ఓస్టర్ చికెన్ హునాన్ పన్నీరు ఎలా తయారు చేస్తారు తయారు చేసే విధానం ఏంటనేది తెలుసుకుందాం మనం మీరు ఎప్పుడైనా రాళ్ళు మీదుగా జాతీయ రహదారి మీదుగా రాళ్ళు పొలం మీద విజయవాడ వైపు కానీ వైజాగ్ వైపు కానీ ఎప్పుడైనా వెళ్తుంటే కంపల్సరీ మీరు ఆగి భోజనం టైంలో ఇక్కడ ఆగి రుచి చూడవలసిన హోటల్ ఖచ్చితంగా భాస్కర రెస్టారెంట్ అని చెప్పొచ్చు ఎందుకంటే ఈ రెస్టారెంట్లో వంటలన్నీ అంత అద్భుతంగా తయారు చేస్తారు ఇటువంటి మంచి మంచి కథనాలు వెరైటీ వెరైటీ స్టోరీల కోసం ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఆర్టీవీ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది